అన్న సైడ్ జరగ, నాకు కొంచెం కొంచెం సైడ్ జరుగు.
గౌరవ ఈ యొక్క కార్యక్రమానికి ఇరవై వేల రూపాయల దాకా బోనచరపల్లి గ్రామ సర్పంచ్ కమ్మయ్య స్వామి గారు మీ యొక్క అమూల్యమైన సేవతో బండికి ప్రారంభించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్న ఎక్కు బండి ఎక్కు.
బండకు బండకు బండకు.
గౌరవ గ్రామ సర్పంచ్ అయినటువంటి బోనచరపల్లి గ్రామ సర్పంచ్ అయినటువంటి కమ్మయ్య స్వామి చేతుల మీదుగా జతను పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ సర్పంచ్ అయినటువంటి కమ్మయ్య స్వామి గారు ప్రారంభిస్తున్నారు. వచ్చే సంవత్సరానికి ముప్పై వేలు అవుతాయి. ఒకసారి thank you. అలాగే ప్రజలుగా శ్రీ ఆలూరుకోన రంగనాథ స్వామి ఆశ్రతు ఎన్ జయచంద్రారెడ్డి గారు రాయలచెరువు గ్రామం యాడికి మండలం అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎడం వైపునటువంటి గిత్తంక నాలుగు పనులు మాత్రమే. ఆ ఒక జత, ఆహాహా, ఐదో జత వారు బయలుదేరి రావాలా. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సుబ్రహ్మణ్యం గారు, కానాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
బార్డర్ లైన్ జాగ్రత్త. బార్డర్ లైన్ టచ్ అయితే మీకు కరెంటు పట్టు, నాకు జనరేటర్ కట్టు. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఎల్ జయచంద్రారెడ్డి గారు, రాయల చెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా, కేకలు కేరింతలు. ఆ ఎడం వైపునటువంటి గిత్త ఇంకా నాలుగు పనులు మాత్రమే, కుడివైపునటువంటి గిత్త ఆరు పనుల విభాగంలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో బహుమతి సాధిస్తూ వస్తున్నటువంటి జత మరి. ఆ ఆహాహా, కేకలు కేరింతలు. ఐదో జత వారు బయలుదేరావాల. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సుబ్రహ్మణ్యం గారు, కానాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆ తదుపరి డ్రాలో ఆరో జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. దుబ్బా అంకిరెడ్డి గారు, ఆత్మకూరు ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. పీఈటీ రిటైర్మెంట్ టీచర్ వారు కూడా సదర్ ప్రకంగా పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటున్నాం. ఆహాహా, కేకలు కేరింతలు. రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఆలూరు కోన రంగనాథ స్వామి ఆశీస్సులతో ఎల్ జయచంద్రారెడ్డి గారు, రాయల చెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత రెండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో ఐదో జత వారు బయలుదేరాలి, ఆలస్యం చేయరాదు. ఆహాహా, కేకలు కేరింతలు. పుష్ప అంటే ఫ్లైఓవర్ అనుకున్నారు, ఫైవ్ పెట్రోల్ లేకపోయినా మంట మండుతారు నేరేడుచర్ల గ్రామంలో లక్ష్మీ కంబగిరి స్వామి సన్నిధిలో. ఆహాహా, కేకలేలా జనాలు చప్పగా ఉన్నారు. కేకలేస్తే మధ్యాహ్నం శనగపాల పాయసం ఫ్రీ.
బార్డర్ లైన్ జాగ్రత్త, బార్డర్ లైన్ టచ్ అయితే కరెంటు టచ్ అయినట్టే. ఆహాహా, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి కూడా యాభై ఎనిమిది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఎన్ జయచంద్రారెడ్డి గారు, రాయలచెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎడం వైపునటువంటి గిత్తంతా నాలుగు పనులు మాత్రమే. ఆహాహాహా, ఆశమాశగా లేదు. యాభై వేల రూపాయలంటే ఆశమాశగా ఉన్నాయి మరి ఇవాళ. ఐదో జత వారు వచ్చి కాడు కట్టాలా, ఆలస్యం చేయరాదు. ఆహాహాహా, ఆహాహాహా, కేకలు కేరింతలు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి కూడా నిమిషం యాభై ఎనిమిది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఎం జయచంద్రారెడ్డి గారు, రాయల చెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ ఆహాహా ఆహాహాహా అబ్బో సందడే సందడి.
ఏం చేయబోతుంది? ఏ అట్లే బిక్కో.
బార్డర్ లైన్, బార్డర్ లైన్ పందెలు గమనించాలా? బార్డర్ లైన్ పవన్. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి రెండు నిమిషాల నలభై ఏడు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆహాహా ఆహాహా
సైజ్ తక్కువ ఉంది.
ఆహాహాహా అబ్బో ఏడందైపోయినటువంటి గిత్త చింతామణిలో చిత్ర డ్యాన్స్ చేసినట్టు ఎందుకు?
అబ్బో, నల్లమల్ల అడవులు చిత్ర చిరుతపులు డ్యాన్స్ చేసినట్టే ఉంది. నేరేడుచర్ల గ్రామం అంటే అస్యమాష కాదు, ఈ యాభై వేలు అంటే అస్యమాష కాదు మరి. ఆహాహా, ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి రెండు నిమిషాల నలభై ఏడు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు. ఆహాహాహా, అబ్బో, సమయం మూడు నిమిషాలు. ఎడం వైపునటువంటి గిత్త సింధు తప్పుతుంది పో. ఆహాహాహా, గట్టిగా క్లాస్ కొట్టండి అయ్యా గిత్తకు. గిత్త ఎంత సంకలు పిల్ల మాదిరి ఉంది. ఎడం వైపునటువంటి గిత్త సంకలు పిల్ల మాదిరి ఉంది పాపం. ఆహాహాహా, ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని సమయం రెండు నిమిషాలు పన్నెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి హోంశాఖ డిపార్ట్మెంట్ ఎస్ఐ సార్ గారికి సదర్పూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం సార్.
వీడియో అప్లోడ్.
మీకు కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి హోంశాఖ డిపార్ట్మెంట్ అనేటువంటి ఎస్ఐ సార్ గారికి సదర్పూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం సార్. గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు విచ్చేసినటువంటి ఎస్ఐ సార్ వారికి సదర్పూర్వకంగా స్వాగతం సుస్వాగతం. ఆ ఐదో జత వారు వచ్చి కాడి కట్టారా? ఏమన్నా ఐదో జత వారు? సుబ్రహ్మణ్యం గారు, కానాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు వచ్చి కాడి కట్టాలా? కేకలు కేకలు కేకలిస్తే వచ్చి వరకు వెళ్ళిపోతాయి. మీ చప్పట్లే రాత్రి చలికాలం లైలాండ్ దుప్పట్లు.
నా నా నువ్వు సైడ్ ఉండాలి నా. సైడ్ సైడ్ ఉండు.
సమయం ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు. ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది.
మార్చకుండా ఇంకా అవే కొడుతున్నాయి అయితే అవి.
శ్రీ ఆలూరుగూడ రంగనాథ స్వామి ఆశీస్సులతో ఎం జయచంద్రారెడ్డి గారు, రాయల చెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత వారికి ఇచ్చిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగి నాలుగవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ జత వారు బయలుదేరావాల. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సుబ్రహ్మణ్యం గారు.